హాయ్ అండి. ఈ వీడియో మార్నింగ్ మార్నింగ్ చేస్తున్నాను. ఏం చేస్తాను అనేది చెప్తాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరు బాగుంటే మేము బాగుంటాం. ఫ్రెండ్స్, నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. నేను డైలీ వీడియో చేసి పెడతాను మీకు. ఎందుకంటే నేను చేసే వంటలు, ఈ వంటల ప్రోగ్రాము, ఈ బ్లాకు అనేది చాలా కష్టం. నేను వంట కూడా అందరిలాగా చేసి చూపించట్లేదు, నేను చేసి మీకు చూపిస్తున్నాను. చాలామంది ఇదిగోండి కూర ఇలా చేస్తానని చెప్తారు, కానీ నేను అలా కాదు ఫ్రెండ్, మీరు నేర్చుకోవాలని నేను చేసి మీకు చూపిస్తాను, కూర అవని ఏదవని. కాబట్టి దయచేసి నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ అందరు బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని నేను కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఒక బౌల్ తీసుకున్నాను, పొయ్యి వెలిగించుకున్నాను ఆల్రెడీగా. ఇది వేసుకుంటున్నాను. చెప్తాను ఏం చేస్తున్నానని చెప్తాను చూడండి. కొద్దిగా అంటే ఒక గ్లాసున్నర ఉంటుంది వాటర్ వేసాను. ఓకేనండి. ఈ వాటర్ కొద్దిగా వేడెక్కని నేనేంటని చెప్తాను. ఓకేనండి. ఇదిగోండి సగ్గుబియ్యం చిన్న గ్లాస్తో గ్లాసుడు ఒక పావు గంట పది నిమిషాలు చక్కగా కడుక్కొని, ఎప్పుడైనా మనం సగ్గుబియ్యం మాత్రం కడుక్కోవాలి ఫ్రెండ్స్. సగ్గుబియ్యం తయారైనప్పుడు నేను ఒక నాలుగు సంవత్సరాల క్రితం చూశాను సగ్గుబియ్యం ఎలా చేస్తున్నారు అనేది ఆ మిషన్లోన. చాలా నిజంగా అనకూడదు కానీ ఏది పడితే అదే పెట్టేస్తారు. కాబట్టి మనం సగ్గుబియ్యం అనేది చక్కగా కడుక్కొని మనం ఒక్క పది నిమిషాలు నానబెట్టుకుంటే సగ్గుబియ్యం పాయసం అనొచ్చు, సగ్గుబియ్యం జావ అనొచ్చు. మేమైతే పాయసం అంటాం. దేనికి చేస్తున్నాను అనేది మీకు నేను చెప్తాను ఇప్పుడు. ఇదిగోండి, అంటే ఈ మధ్యన వెయిట్ చేసింది ఫ్రెండ్స్, ఎండలు అలాగే ఉన్నాయి, తినే తిని ఫుడ్ కూడా అలాగే ఉంది, బాగా వెయిట్ చేసింది. నేను వేడికి సెలవు, ఆరోగ్యానికి మంచిది. మందులు వేసుకుంటే ఇంకా మందులు మందులు అలవాటు అయిపోద్ది. మందులు మనం ఎక్కువ వాడుకుంటాను, చక్కగా ఇలా చేసుకున్నాం అనుకోండి మన ఆరోగ్యం బాగుంటుంది. అందుకోసం నేను ఇలా చేస్తున్నాను. మార్నింగ్ ఎప్పుడైనా మీరు తెల్లవారులేకగానే ఒక్క గ్లాసుడు, ముగ్గురు ఇద్దరు ఉన్న మా ముగ్గురికి సరిపోద్ది. గ్లా మీకు తక్కువ ఉన్నారు ఇంక ఇద్దరు అనుకున్నారు చిన్న గ్లాసు, ఎక్కువ మంది ఉన్నారు ఒక గ్లాసు వేసుకోండి. ఇదిగోండి నేను ఇలాగా ఇది చక్కగా మనం ఇలాగా వాడేసుకోవాలి. మనం ఎంత కడిగినా కిందన కూడా చూడండి వాటర్ ఎలాగ వస్తుంది చూసారా, మట్టిలాగా వస్తుంది చూసారా. నేను నాలుగు సార్లు కడిగి నానబెట్టాను. నానబెట్టిన పది నిమిషాలు నానబెడితే బాగా తింటుంటే మనకు మెత్తగానే కుక్ అవుతే బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఇలా చేశాను కదా. ఇప్పుడు మనం రండి, ఈ వాటర్ మరుగుతుంది. వాటర్ మరిగేటప్పుడు నేను ఎలా చేస్తాననేది, నేను ఏటేటి వేస్తాననేది, నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, వాటరు మరుగుతుంది కదా, మరిగేటప్పుడు మనం ఇదిగోండి ఇలా మనము ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మనము కొద్దిగా సిమ్మిలో పెట్టుకోవాలి, ఎక్కువ ఐలో పెట్టకండి. చూసారా, ఇలాగా ఈ సగ్గుబియ్యము ఈ పాయసం లాగా సగ్గుబియ్యం జావ అంటారు, పాయసం అంటారు, మన ఇష్టం ఏదైనా అనుకోవచ్చు. కానీ సలవకి వేడికి సలవ, కడుపు మంట గుండెల మంట అన్నీ తగ్గుతాయి ఫ్రెండ్. కాబట్టి మనం ఇలా తయారు చేసుకోవాలి. చూడండి, ఇది ఇలాగా సిమ్మిలో ఉడకనండి. మనం దీనికి ఏటైతే వేస్తామో దానికోసం మనము వెళ్ళొద్దాం రండి, అక్కడ చూపిస్తాను. ఇదిగోండి, నేను ఒక ఐదు ఏలక్కాయలు తీసుకున్నాను. ఇదిగోండి, చిన్న అమల దస్త తీసుకున్నాను. ఇందులో వేసుకొని ఎక్కువ కొట్ట అవసరం లేదు. మనము మనం తాగేటప్పుడు కమ్మగా ఉండాలి కదా. చూడు అవ్వ సగ్గుబియ్యము పరమాన్నం ఎలాగుంది అని అనకూడదు, ఆ స్మెల్కే తాగేయాలి అనమాట. ఇవి అయిపోయింది. ఇదిగోండి చూపిస్తాను ఫ్రెండ్, చూశారు కదా. ఇదిగోండి, ఓకేనండి. మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం రండి. కొంచెంసేపు ఇదిగోండి చూసారా, ఇలా ఉడకాలి, తెల్లగా ఉండకూడదు, పలుకు ఉండకూడదు. ఇలాగ మనం చక్కగా చక్క దగ్గర అయిపోవాలి ఫ్రెండ్. దగ్గర అయిపోతే కొంచెం బాగుంటుంది, తాగడానికి బాగుంటుంది. దగ్గర అంటే మరీ చిక్క కాక మరీ పలసన కాక, మన కడుపులో మంట గుండెల్లో మంట అన్నీ ఉండవు. ఎక్కువ మందులు వాడకూడదు. ఇలాంటివి మన పూర్వకాలం ఇలాగే కదా ఉపయోగించేవాళ్ళు, ఇలాంటివన్నీ ఉపయోగించుకోవాలి మనకి వీలున్నంత వరకు. ఇదిగోండి చూసారా, చూడండి ఉడుకుతుంది. చూసారు కదా, చూసారా ఎలాగా ఎంత బాగా ఉడుకుతుంది. ఇట్టింగ్ తెస్తాను ఉండండి. చూడండి, ఇంకా కొద్దిగా ఈ తెలుపు అనేది ఉండకూడదు. ఈ పెద్ద సగ్గు బియ్యము ఇంకా ఇగో వైట్గా అలాగ ఉండకూడదు అనమాట. నీలం బ్లూ కలర్ వచ్చి అవి. అప్పుడు మనము ఏం వేయాలనేది మీకు నేను చూపిస్తాను. వంట అవుతుంది అనేటప్పటికి ఇదిగోండి మా వారు గుడ్డులు తీసుకొచ్చారండి. డజన్ గుడ్డులు, డజన్ ఎక్కువ ఉంటాయి.
డజన్ గుడ్లేనండి ఇవి. నేను ఇంకొకసారి పేర్చుకుంటాను, తర్వాత వీడియో అయిపోయాక బాక్స్లో పేర్చుకుంటాను. ఓకేనండి. ఇదిగోండి అది ఉడుకుతుంది. నేను ఇది తీసాను. ఇవి ఇవి వేస్తే మా యాపిల్ తిందు, ఏలక్కాయలు తొక్కలు ఉంటాయి కదా, అవి నేను తీసాను. తీసి ఇక పెట్టేసి ఈ పొడుము ఇందులో యాడ్ చేసుకుందాం రండి, చూపిస్తాను. చాలా బాగుంటుంది. తాగితే నైట్ ఏటి వారం రోజులు నిద్ర పడుతుంది, హ్యాపీగా ఉంటుంది, దగ్గు ఉండదు, ఏముండదు, మంచి ఆరోగ్యానికి మంచి మందు. ఓకేనండి. ఇక చూడండి, చూసారా ఎలా ఉడికింది, మీకు చూపిస్తాను ఉండండి, చూపించి వేస్తాను. ఇదిగోండి ఐదు కదా, ఐదు ఏలక్కాయలు ఇదిగోండి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము చక్కగా ఇదిగోండి చూసారా సగ్గుబియ్యం బాగా ఉడికిపోయేవి. ఒక్క పది నిమిషాలు పావు గంట నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయండి. పెద్ద సగ్గుబియ్యం అయితే బాగుంటుందండి, చిన్నవైతే బాగోదు. మీకు ఇదే చెప్తున్నాను. పెద్ద సగ్గుబియ్యం అయితే మన కడుపు మంట, గుండెల మంట అన్నీ తగ్గుతుంది, బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది, మెయిన్ టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, గ్లాసులు వేసాను, చల్లగా అవుతుంది. ఇదిగోండి ఏలక పొడి, ఏలక్కాయలు పొడి వేసాను కదా, కనిపిస్తుంది చూసారా. ఎక్కువ పాలు వేయలేదు నేను, కొంచెం వేసానండి పాలు. మీకు కావాలంటే ఇంకా కొద్దిగా పాలు వేసుకోండి, లేదంటే పాలు వేసుకోకుండా కూడా తాగొచ్చు మనం, ఎలాగైనా పర్వాలేదు. పాలు ఉండాలని ఏమి గ్యారెంటీ లేదు దీనికి. కడుపు చల్లగా, గుండె చల్లగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, నిద్ర పడుతుంది, బాగా నిద్ర పడుతుంది. ఇలాగ ఉపయోగించండి ఇది. ఓకేనండి. ఇదిగోండి కొద్దిగా పాలు, అగోండి నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీనికి సగ్గుబియ్యం ఉంది కాబట్టి. కానీ యాపిల్ తెల్లగా ఉంది ఏంటి అని అంటదని నేను వేస్తాను. చూడండి చిక్కటి పాలు చూసారా ఎంత బాగుంది. ఈ క్వాలిటీ మీద దించుకోవాలి, పలసగా కాక చిక్కగా కాక మనకి. ఇదిగోండి ఇలా దించుకుంటే సరిపోతుంది, ఏం లేదు, అన్నీ వేసాం కాబట్టి ఇంక దించేయడమే. ఓకేనండి. చూద్దాం రండి. ఇదిగోండి చూసారు కదా, సగ్గుబియ్యం పాయసం గ్లాసులు వేసానండి, చల్లగా అవుతుంది. ఇదిగోండి ఏలకపల్లి పొడి చూసారు కనిపిస్తుంది, ఎంత బాగుంది చూసారా. చూడండి ఇలాగా మీరు ఎప్పుడైనా ఆరోగ్యం కొంచెం వేడి అనిపించిందండి కడుపులో గుండెలోన, అప్పుడు మీరు చక్కగా చేసుకొని తాగండి. ఓకేనండి.
ఓకేనండి, అందరం కొద్ది కొద్ది తాగాము. మరి మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో వస్తాను, మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ అండి, అందరికీ బాయ్.